Hello friends, price action Telugu ఛానల్కి మిత్రులందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి లైవ్ మార్కెట్ స్కానర్ అనేది కనిపిస్తుంది కదా. సో దీన్ని ఎలా సెటప్ చేసుకోవాలనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ఏంటంటే బేసికల్గా హోమ్కి వెళ్ళాక ఇలా ఉంటుంది అనమాట. స్కానెక్స్ అనేది లోడ్ చేస్తే ఇలా రావడం జరుగుతుంది. దీంట్లో ఇంట్రాడే చేయాలి షార్ట్ టర్మ్ కోసం అనుకుంటే పైన లైవ్ అని ఉంది కదా, దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఏమేమి చూడాలి అనే విషయానికి వచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి జనరల్గా బుల్లిష్ సైడ్ చూసేటప్పుడు R two breakout, okay, these are very important, fifty two week high. దాని తర్వాత బేరిష్ వచ్చేసరికి ఫిఫ్టీ టూ వీక్లో అండ్ ఎస్ టూ బ్రేక్అవుట్ అనేది మనం సెట్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే బులిష్గా ఉన్నవి are two break అవుతున్నాయి అంటే బులిష్గా ఉన్నట్టు, of course sorry R two S two breakout అవుతుందంటే సపోర్టు బ్రేక్అవుట్ అవుతుందని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసరికి two point five to five percent fifty two week హైకి దగ్గరగా ఉన్న స్టాక్స్. దాని తర్వాత two point five to five percent fifty two week లోకి దగ్గరగా ఉన్న స్టాక్స్. దాని తర్వాత two point five percent high నుంచి కిందకు వెళ్తున్నవి, టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కింద నుంచి పైకి రికవర్ అవుతున్నాయి. దాని తర్వాత వాల్యూమ్ సిగ్నల్ అనేది మనం ఎనేబుల్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకి ఎటువంటి ఏదైతే కండిషన్ మనం ఇచ్చామో ఆ కండిషన్ అనేది ట్రిగ్గర్ అయినప్పుడు ఇక్కడ స్టాక్స్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ వాళ్ళు డిఫాల్ట్గా ఏమిచ్చారంటే future and options Nifty fifty select చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఆప్షన్స్ ట్రేడ్ చేస్తుంటారు కాబట్టి F and O stocks track చేస్తుంటారు. ఓన్లీ నిఫ్టీ ఫిఫ్టీలో మొమెంటం ఎలా ఉంది and Nifty hundred, Nifty two hundred, Nifty five hundred. So ప్రస్తుతానికైతే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అనేది మనం సెలెక్ట్ చేసాం. సో ఎటువంటి సిగ్నల్ అనేది రాలేదన్నమాట. సో ఒకవేళ సిగ్నల్ జనరేట్ అయిందనుకోండి నేను అప్డేట్ చేస్తాను. యా మనకి సిగ్నల్స్ అనేది రావడం స్టార్ట్ అయింది. ఈ క్లెక్స్ సర్వీస్ వచ్చేసరికి హై నుంచి two point five percent fall అయిపోయింది ఇది. అండ్ ఆర్హెచ్ఐ మ్యాగ్నే సీటా వచ్చేసరికి are two breakout అయింది. సో చూద్దాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచే మనం చార్ట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ ట్రేడింగ్ వ్యూ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఏమవుతుందంటే డైరెక్ట్ చార్ట్ అనేది ఓపెన్ అవుతుంది. చార్ట్ అనేది ఓపెన్ అయిన తర్వాత ఏంటంటే మనం మనకి నచ్చిన ఇండికేటర్స్ అనేది యాడ్ చేసుకొని అఫ్ కోర్స్ ఇవన్నీ కూడా ట్రాక్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో డైలీ టైం ఫ్రేమ్లో మంచి డబుల్ బాటమ్ లాగా అనిపిస్తుంది ఇక్కడ. సో ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్లో యా మంచి వాల్యూమ్స్ ఏంటంటే మూమెంట్ అనేది రావడం జరుగుతుంది. ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. సో ఈ విధంగా వెరీ క్విక్ మూమెంట్స్ని మనం ఈజీగా క్యాప్చర్ అయితే చేయొచ్చు. అండ్ అనదర్ స్టాక్ అనేది చూద్దాం. అండ్ ఎన్సిసి కూడా are two breakout అయింది. And R H I Magnesita R two breakout అయింది. అండ్లో నుంచి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది రైజ్ అయింది. అంటే ఇది మన బుల్లిష్ సైడ్ అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. సో చూద్దాం. యా చూడండి, ఫాస్ట్గా మనకి మూమెంట్ వచ్చేసింది యాక్చువల్గా.
మనం కొంచెం ఎర్లీగా వీటిని కానీ ట్రాక్ చేయగలిగితే ఓకే ఈజీగా మనం ఇంట్రాడేలో మొమెంటం అనేది క్యాప్చర్ అయితే చేయొచ్చు. సో ఎనీహౌ వీడియో అయితే లెంత్ అయిపోతుంది, అందుకని ఇక్కడ అన్యూజువల్ వాల్యూమ్ అనేది ఏషియన్ పెయింట్లో వచ్చింది. ఇప్పుడు మనం ఇమీడియట్గా ఏం చేయొచ్చు అంటే పాయింట్ సెవెన్ పర్సెంట్ అనేది రైజ్ అయింది. యాక్చువల్గా నిన్న మంచి మొమెంటంలో ఉంది ఇది. ఓకే, సో ఒకసారి డైలీ టైం ఫ్రేమ్లో చూద్దాం, దాని తర్వాత లోవర్ టైం ఫ్రేమ్లో ఏదైనా ఆపర్చునిటీ ఉంటే కూడా. యా యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ ఒక ట్రెండ్ లైన్ అనేది మొన్నటి రోజున స్ట్రగుల్ అయింది, బట్ ఫైనల్గా బ్రేక్అవుట్ అయింది. సో ఎనీహౌ ఇదేంటంటే ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర మాత్రం మనం బై చేసుకోవచ్చు. అన్యూజువల్ వాల్యూమ్ వచ్చింది ఎందుకంటే బై చేసేవాళ్ళు బై చేశారు, సెల్ చేసేవాళ్ళు సెల్ చేశారు. చూడండి ఆర్హెచ్ఐ మ్యాగ్నెసిటా వచ్చేసరికి సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. మనం చూస్తున్నప్పుడు ఎంత ఉంది, four eighty five four eighty six ఉన్నట్టుంది, బట్ ఫోర్ నైంటీ టూ. ఇంట్రాడేలో ఏంటంటే మనం షార్ప్గా ఏంటంటే ఫోర్ ఫైవ్ పాయింట్స్ ఈజీగా క్యాప్చర్ అయితే చేయొచ్చు. సో అయితే ఫ్రెండ్స్ ఇది గ్లోబల్ హెల్త్ అనేది మంచి మొమెంటంలో ఉంది. ఒకసారి చార్ట్ అనేది చూద్దాం. సో గ్లోబల్ హెల్త్ కూడా మంచి మొమెంటంలో ఉంది. యా సో సూపర్ మూవ్తో వెళ్తూ ఉంది ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో, వన్ మినిట్స్ టైం ఫ్రేమ్ కానీ ఫైవ్ మినిట్స్ కానీ మంచి స్టాక్స్ అయితే మనకు రావడం అనేది జరుగుతుంది. scanner అనేది మీరు కూడా యూస్ చేయండి. మీ యొక్క ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఈ అకౌంట్ అనేది లేదనుకోండి, ధన్ అకౌంట్ అనేది కావాలన్నమాట. కింద లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తున్నాను, ఆ లింక్ ద్వారా అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. No annual maintenance charges, no account fee అనమాట. It's a free of cost. Okay friends, hope ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఎటువంటి డౌట్స్ ఉన్న కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.